ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
జూన్ 7వ తేదీన ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం. ఆహార భద్రత అంటే ఇక్కడ ముఖ్యంగా మనం తినే ఆహారం అనేటటువంటిది, పండించే ఆహారం, సప్లై చేసే ఆహారం, మనం తినే ఆహారం అన్ని రకాల నాణ్యతా ప్రమాణాలు కనుక పాటించినట్లయితే ఆ ఆహారం తినడం వలన మనకు ఎలాంటి అనారోగ్యం కానీ ఎలాంటి సమస్యలు అనేటువంటివి రావు. సో ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ ఎంతో నాణ్యత ప్రమాణాలతో కూడిన పోషక విలువలతో కూడిన ఆహారాన్ని ప్రజలందరూ తీసుకొని ఆరోగ్యంగా ఉన్నట్లయితే ఆయా దేశాలు అభివృద్ధి చెందుతాయని ఐక్యరాజ్య సమితి వారు 2019 జూన్ 7వ తేదీన మొదటిసారిగా ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ మొదటి సంవత్సరాన్ని అంటే మనకు ఎప్పుడైతే ఈ ప్రపంచ ఆహార దినోత్సవం జరిపారో ఆ మొదటి సంవత్సరాన్ని ప్రపంచవ్యాప్తంగా food safety is everybody's business అంటే ఈ ఫుడ్ సేఫ్టీ అనేటువంటి అంటే ఆహార భద్రత ప్రమాణాలు ఎవరైతే పాటించాలి, ఆహారాన్ని ఎవరు పండిస్తారు, రైతులు పండిస్తారు. కాబట్టి రైతు కూడా తప్పనిసరిగా నాణ్యమైన ఆహారాన్ని పండించడానికి కృషి చేయాలి. నాణ్యమైన ఆహారాన్ని పండించిన తర్వాత దాన్ని వ్యాపారులకు అమ్ముతారు, లేకపోతే ప్రభుత్వానికి అమ్ముతారు, లేకపోతే ఇతర సంస్థలకు అమ్ముతారు, లేకపోతే ప్రైవేట్ కంపెనీలకు అమ్ముతారు, లేకపోతే మధ్యలో ఉన్న ట్రేడర్స్కి అమ్ముతారు. సో వీరు కూడా ఈ నాణ్యత ప్రమాణాలను పాటించాలి. అంటే వాటిలో తేమ శాతం కరెక్ట్ ఉందా లేదా, ఏమైనా కల్తీ జరిగిందా లేదా, ఇవన్నీ ఎక్కడికక్కడ మనము టెస్టింగ్ అనేటువంటిది చేయాలి. వాటి తర్వాత వాటి స్టోరేజ్ చేసే సంస్థలు అంటే గోడౌన్స్ కానీ, FCI కానీ, స్టేట్ గోడౌన్స్ కానీ, ఈ యొక్క ప్రైవేట్ రంగ ఆహార పరిశ్రమలకు ఉన్నటువంటి గోడౌన్స్ కానీ, రిటైల్ సెక్టార్లో ఉన్న గోడౌన్స్ కానీ, గోడౌన్లో కూడా ఆహార భద్రత ప్రమాణాలు అంటే గోడౌన్లో పెట్టినప్పుడు పందికొక్కులు, ఎలుకలు అనేటువంటివి, పురుగులు ఇవన్నీ పడే అవకాశం ఉంది. సో ఇవన్నీ పడకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఆహారం అనేటువంటిది ఎలాంటి కల్తీకి లోను కాకుండా, ఆ ఎలాంటి కంటామినేషన్ అంటే వేరే వాటితో కలియకుండా, అంటే ఈ కంటామినేషన్ కానీ ఈ కల్తీ కానీ హజార్డ్స్ అంటాం అన్నట్టు. అంటే ఈ హజార్డ్ అనేటువంటిది ఏదైతే ఈ ప్రమాదం హజార్డ్స్ ఏమంటే మూడు రకాల హజార్డ్స్ అనేటువంటివి ఉంటాయి. ఒకటి ఫిజికల్ హజార్డ్స్ అంటే మన తినే ఆహారంలో రాళ్ళు కానీ, ఇనుప ముక్కలు కానీ, కట్టె పుల్లలు కానీ, లేకపోతే ఏదైనా మాంసం తిన్నప్పుడు బోన్స్ రావడం కానీ, ఇవన్నీ ఫిజికల్ హజార్డ్స్ కింద లెక్క. మరొక హజార్డ్స్ ఏంటంటే కెమికల్ హజార్డ్స్. కెమికల్ హజార్డ్స్ అంటే ఏంటంటే ఏదైనా కెమికల్స్ కలపడము, కలరింగ్ కెమికల్స్ కలపడము, ఫ్లేవర్స్ ఇచ్చే కెమికల్ మోతాదుకు మించి కలపడము, సువాసన ఇచ్చే కెమికల్ మోతాదుకు మించి కలపడము, బాగా రంగులు కలిపి కస్టమర్లను అట్రాక్ట్ చేయడము, లేకపోతే పర్మిషన్ లేనటువంటి కెమికల్స్ కూడా కలపడము, లేదా ఆహారం పాడవుతుందని అధిక మోతాదులో ప్రిజర్వేటివ్స్ కలపడము, ఇలాంటి అంటే పరిమితికి లోబడి కాకుండా అధిక మోతాదులో కలపడం, యాక్సిడెంటల్గా ఏదైనా కెమికల్ కానీ ఏదైనా మందులు కానీ ఆహారంలో కలవడం, ఇవన్నీ కెమికల్ హజార్డ్స్. అంతేకాకుండా ఈ అధిక మోతాదులో మనం ప్లాస్టిక్ వినియోగం ద్వారా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ కవర్స్ ద్వారా కూడా వివిధ రకాల కెమికల్స్ అనేటువంటివి మన ఆహారం ఫుడ్ చైన్ ఆహార గొలుసులోకి ఎంటర్ అవుతున్నాయి. కాబట్టి వీటిని నిరోధించడము, ఫిజికల్ కెమికల్ కాకుండా మరొక ఇంపార్టెంట్ ఏంటంటే బయాలజికల్. బయాలజికల్లో మనకేముంటాయి, చాలా అతి సూక్ష్మమైన క్రిములు, ముఖ్యంగా బ్యాక్టీరియా కావచ్చు, ఈస్ట్ కావచ్చు, మౌల్డ్ కావచ్చు, వైరసెస్ కావచ్చు, ఇవన్నీ మనం తినే ఆహారంలో ఏదో ఒక చోట కలుస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం ఆహారాన్నే మన భూమి నుండి పండిస్తున్నాం కాబట్టి భూమి ద్వారా చాలా రకాల సూక్ష్మజీవులు మన ఆహార గొలుసులోకి ఎంటర్ అవుతాయి. అందుకనే మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం కదా, మనం రైతులు కానీ పాలు పిండిన వెంటనే మనం పాలని వాటి ఫ్రిడ్జ్లో పెట్టడమా లేకపోతే పాలను వేడి చేసుకోవడమా. సో ఈ పాలను వేడి చేయడం వల్ల మనం అందులో ఉన్న సూక్ష్మజీవుల్ని, హానికరమైన సూక్ష్మజీవుల్ని మనం చంపుతున్నాము. మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల వాటి యొక్క యాక్షన్, అంటే మనం లోవర్ టెంపరేచర్లో, తక్కువ టెంపరేచర్లో పెట్టినప్పుడు వాటి యొక్క యాక్షన్, అంటే ఈ మైక్రోబియల్ యొక్క యాక్షన్ అనేటువంటిది మనం స్లోగా చేస్తున్నాం. అట్లా ఫ్రిడ్జ్లో పెట్టడము, మనం ఇప్పుడు ఈరోజు అన్నం వండుకొని కూర వండుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము, మనం డైరెక్ట్ తినాం కదా, మళ్ళీ హీట్ చేస్తాం, అందులో ఏమైనా మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నా కూడా అవి చనిపోతాయి అన్నట్టు. సో ఈ విధంగా మనము ప్రతి ఫుడ్ని మనకు ముఖ్యంగా ఈ ఫిజికల్ కెమికల్ ప్రమాదకరమే, వాటికన్నా బయాలజికల్ హజార్డ్స్ ఇంకా ప్రమాదకరమైనటువంటివి. కాబట్టి ఈరోజు ఈ యొక్క సంవత్సరం జూన్ 7 తారీఖున ప్రపంచవ్యాప్తంగా ఈ ఫుడ్ సేఫ్టీ ఎవ్రీబడీస్ బిజినెస్ లాగా, అంటే ఏ చిన్న ఆహార కల్తీ కానీ ఏ చిన్న ఆహారంలో వచ్చే రిస్క్ కానీ ఉన్నట్లయితే మనం ఎవరూ ఉపేక్షించకూడదు. అది రైతులు కావచ్చు, వినియోగదారులు కావచ్చు, లేకపోతే ఈ ఆహార పదార్థాలు తయారు చేసే ఫుడ్ పరిశ్రమలు కావచ్చు, లేకపోతే ఆహారాన్ని సరఫరా చేసే రవాణా సంస్థలు కావచ్చు, ఆహారాన్ని నిల్వ చేసే కోల్డ్ స్టోరేజ్ సంస్థలు కానీ, మామూలు గోడౌన్ సంస్థలు కానీ, వాళ్ళందరూ ఖచ్చితంగా ఆహార భద్రతా ప్రమాణాలను పాటించాలి. వీటితో పాటు ముఖ్యంగా వినియోగదారుడుగా, అంటే మనం మార్కెట్లోకి వెళ్ళినప్పుడు మనకు చాలా రకాల ఆహార పదార్థాలు మనం చూస్తూ ఉంటాము. వాటిలో కొనే ముందు ప్రతిసారి వాటి యొక్క షెల్ఫ్ లైఫ్ ఎంత, అంటే అది ఎన్ని రోజుల వరకు మనం వాడవచ్చు. ఏదైనా ఒక ఆహార పదార్థం కానీ ఏదైనా ఆహార పానీయం కానీ ఒక వారం కన్నా తక్కువలోనే అది పాడైపోయే అవకాశం ఉన్నప్పుడు ఆయా కంపెనీలు ఏమిస్తాయంటే దాని మీద ప్యాకెట్ పైన యూజ్ బై డేట్ అనేటువంటిది ఇస్తారు. అంటే ఈ డేట్ లోపలనే దాన్ని మనం వినియోగించాలి. అందుకని కొనే ప్యాకెట్ కొనే ప్రతి పాల ప్యాకెట్ కొంటే దాని మీద యూజ్ బై డేట్ ఉంటుంది, పెరుగు ప్యాకెట్ కొంటే యూజ్ బై డేట్ ఉంటుంది, అదే గోధుమ పిండి కొంటే బెస్ట్ బిఫోర్ అని ఉంటుంది, ఇంకేదైనా స్నాక్ కొంటే బెస్ట్ బిఫోర్ అని ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ అని ఉంటుంది. కాబట్టి వినియోగదారులు అయినటువంటి మనం అందరము తప్పనిసరిగా ఈ బెస్ట్ బిఫోర్ డేట్స్ ఉన్నాయా లేదా అనేటువంటిది మనము ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎప్పుడైతే బెస్ట్ బిఫోర్ డేట్ కనుక లేకపోతే మనము మన రాష్ట్ర ఆహార భద్రతా ప్రమాణాల సంస్థ ఫుడ్ సేఫ్టీ సిస్టమ్ ఉంటుంది. కేంద్ర ఆహార భద్రతా ప్రమాణ సంస్థ యొక్క మన వెబ్సైట్కి వెళ్ళి టోల్ ఫ్రీ నెంబర్ కానీ వాళ్ళకి మెసేజ్ కానీ ఇవ్వచ్చు. సోషల్ మీడియా మాధ్యమం ద్వారా ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, హైదరాబాద్ పట్టణంలో కానీ కరీంనగర్, వరంగల్ ఇలా అన్ని పట్టణాలలో, మన ఆదిలాబాద్ పట్టణాల్లో కూడా మనం చాలాసార్లు చూసాము. ఈ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ వాళ్ళు ఫుడ్ ఇన్స్పెక్షన్ చేయడానికి హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ షాప్లకు వెళ్ళి వాళ్ళు తనిఖీలు చేసి వారు ఫుడ్ సేఫ్టీ భద్రతా ప్రమాణాలు ఏ హోటల్ వాళ్ళు పాటించలేదు, ఎలాంటి లోపాలు ఉన్నాయి, ఈ లోపాలను ఎలా అధిగమించాలి, ఈ ఫ్రాడ్లు కానీ కల్తీలు కానీ ఎలా నిరోధించాలి, ఎలాంటి కల్తీ జరుగుతుంది అనేటువంటిది మనందరం సోషల్ మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కడైతే ఆహార భద్రతా ప్రమాణాలు రా మెటీరియల్ కొనే దగ్గర నుండి ఆ కొన్న రా మెటీరియల్ నుంచి ఎలాంటి ఆహార పదార్థాలు తయారు చేసే టైంలో వర్కర్స్ యొక్క ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్, అందులో పనిచేసే వర్కర్స్ యొక్క ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతిదీ ఫుడ్ సేఫ్టీలో రైతు దగ్గర కొనుక్కొచ్చినప్పటి నుంచి కన్జ్యూమర్కు మనం సర్వ్ చేసే వరకు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నట్లయితేనే మన అందరం ఆరోగ్యంగా ఉంటాం. లేకపోతే అనారోగ్యానికి గురి కావడంతో పాటు మళ్ళీ మన హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఎక్కువ ఖర్చు, అంటే మనం ఏదో 5 రూపాయల ఒక ఫుడ్ కొనుక్కుంటాం, దాన్ని కల్తీ జరగడమో లేకపోతే దానిలో ఏదైనా హెల్త్ రిస్క్ ఉండడం వల్ల మనకు 5 రూపాయల బదులు 5,000 రూపాయలు ఖర్చు అనేటువంటిది అవుతుంది. కాబట్టి వినియోగదారులు మనం కొనే ప్రతి ప్యాకెట్ని పరిశీలించాలి. వీటితో పాటు మనం మార్కెట్లో పాలు బాగా కల్తీ అవుతూ ఉంటాయి కాబట్టి పాల కల్తీని మనం చెక్ చేసుకోవాలి. మనకు తెలిసిన పాల సప్లయర్స్, మనందరం ఆదిలాబాద్ లాంటి పట్టణాల్లో పాల ప్యాకెట్స్ కన్నా మనము ఈ యొక్క పాలను సప్లై చేసే వాళ్ళ దగ్గర నుంచే మనం ఎక్కువ కొంటాం కాబట్టి మంచి మనకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి కొనాలి. అంతేకాకుండా ఇప్పుడు కారపొడిలో కూడా మనము రోడమైన కలర్ కలుపుతారు. ఆ కలర్ ఉన్నట్లయితే మనం పసుపు పొడిని తీసుకొని ఒక సొల్యూషన్లో, ఎస్టోన్ సొల్యూషన్లో ఈ యొక్క కారపొడిని 2 గ్రామ్స్ తీసుకొని 5 ml ఎస్టోన్లో వేస్తే మన కలర్ డార్క్ రెడ్ బ్రైట్ అనేటువంటిది వస్తే అందులో రోడమైన్ కలిపినట్టు, పసుపులో మన లెడ్ క్రోమేట్ కలుపుతారు. ఇలా చాలా పడ్డ కందిపప్పులో వేరే కేసరి దాల్ కలుపుతున్నారు, నూనెలలో పామాయిల్ కలుపుతున్నారు, ఇలా కలుపుతారు. కాబట్టి మనము లూజ్గా ఏది కొనకుండా ప్యాకెడ్ ఫుడ్ ఎవరైతే బ్రాండెడ్ కంపెనీస్లో వాళ్ళు ఇచ్చే డేటు ఆ కంపెనీ వెబ్సైట్లోకి వెళ్ళేసి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్న వాళ్ళ దగ్గర నుంచే మనం కొనుక్కోవడం. పాలు కూడా తొందరగా విరిగిపోవట్లేదు ఈ మధ్య, ఎందుకంటే పాలు విరిగిపోకుండా పాల పరిశ్రమల్లో కూడా కొన్ని కెమికల్స్ కలుపుతున్నారు. కాబట్టి పాలు తీసుకొచ్చి మన నిమ్మకాయ పిండితే అది విరిగిపోవాలి. అది విరిగిపోవట్లేదంటే విరిగిపోకుండా దాని యొక్క పిహెచ్ని వాళ్ళు అడ్జస్ట్ చేయడం వల్ల పాలు తొందరగా పగిలిపోవట్లేదు. సో ఇలా అవసరం లేని కెమికల్స్ ఇందులో కలిపి మంచి రంగు రుచి వస్తుంది. ఈ మధ్య ఈ MSG monosodium glutamate కలిపిన ఆహారాన్ని కూడా ఈ మధ్య ఫంక్షన్ హాల్ ఎక్కడ చూసినా కూడా ఈ చైనీస్ సాల్ట్ అనేటువంటిది కనుక కలుపుతూ ఉన్నారు, అది టేస్ట్ వస్తుంది. అదేం లేదు, అది లేకుండా మనం కొన్ని ఏళ్ళు తిన్నాము మన ఆహారాన్ని అనవసరంగా ఏదో ఆచార్య చెప్పారని ఎవరో చెప్పారని ఆ చైనా సాల్ట్, అదే మనము ఏదైతే MSG monosodium glutamate లాంటిది మన ఆహారంలో కలుపుకొని తిని అనవసరంగా అనారోగ్యాలను కొని తెచ్చుకోవద్దు. ప్రతి ఆహారాన్ని జాగ్రత్తగా శుభ్రంగా చేసుకోవాలి, శుభ్రమైన ఆహారాన్ని తినాలి. ఎలాంటి సూక్ష్మజీవులు కానీ ఏదో పాడైపోయినట్టు కనిపిస్తే తప్పనిసరిగా ఆహారాన్ని పక్కన పెట్టడము ఉత్తమం. లేకపోతే మనం వివిధ అనారోగ్య సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.